మీరు ఎక్కడైనా చెట్లు వెలిగిపోవడం గురించి చూశారా? అంటే ఓ చెట్లు వెలగడం ఏంటి? మహా అంటే మనం ప్రతి చోట కూడా ఫంక్షన్లో ఏదైనా డెకరేషన్ చేయడానికి చెట్లకు లైట్లు అమరుస్తాము, లేదంటే ఇంకా కలర్ లైట్లు పెట్టి దాన్ని అందంగా మారుస్తామనుకుంటారు. కానీ అలా కాదు. చెట్లు తానంతట తవే సాయంకాలం చీకటి సూర్యాస్తమయం కాగానే మంచి వెలుతురునిచ్చే చెట్లున్నాయి. ఎక్కడో తెలుసా? స్విట్జర్లాండ్. స్విట్జర్లాండ్ పట్టణంలో స్ట్రీట్ లైట్లు అక్కర్లేదు కొన్ని ప్రాంతాల్లో. ఉద్యానవనం, మంచి పార్కుల్లో వెలుతురు అక్కర్లేదు. గేటెడ్ కమ్యూనిటీ ఉన్న సొసైటీలలో కూడా స్ట్రీట్ లైట్ అక్కర్లేదు. అంటే వృక్షశాస్త్ర శాస్త్రజ్ఞులు ఒక రకమైన ఫంగస్ను ల్యాబ్ ద్వారా దాన్ని కనుక్కొని ఈ చెట్టు కాండం పైన ఈ ఫంగస్ను వాళ్ళు చెట్టుకు అంటించగలిగితే అది ఆ చెట్టు నుండి కాండం నుండి వచ్చే ఒక రకమైన ఆ డెవలప్మెంట్, చెట్టు పెరుగుదలకు సంబంధించిన దానికి ఏదైతుందో ఈ ఫంగస్తో పాటు ఈ రెండు కలిపి పెరుగుతూ ఉంటాయి. దీని ద్వారా ఏంటంటే సాయంకాలం కాగానే గ్రీన్ లైట్, పచ్చదనంగా కనిపించే లైట్లలాగా మన కింద ఏ చిన్న వస్తువు పడిపోయినా మనం వెతుక్కునేలాగా మనకు స్ట్రీట్ లైట్ అక్కర్లేకుండా పెరిగే ఒక అద్భుతమైన ఫంగస్ను కనిపెట్టి అక్కడ విద్యుత్తును వృధా కాకుండా విద్యుత్తును సేవ్ చేసుకోవడంతో పాటు సోలార్ లైట్లు కూడా, బ్యాటరీలు కూడా అక్కర్లేకుండా ఈ మొక్కలు కొన్ని సంవత్సరాలుగా వెలుగునిస్తున్నాయి. అంటే దీని ద్వారా ప్రకృతి న్యాచురల్గా అది ఎవరికి ఎక్కడ పిల్లలు కానీ ఏ చెట్టును ముట్టుకున్నా పట్టుకున్నా ఏది చేసినా ఆ ఫంగస్ అనేది, ఆ లైట్ కాంతి రావడం గల ఫంగస్ అనేది మన ఆరోగ్యానికి ఎక్కడ కూడా చెడు చేయకుండా న్యాచురల్గా ముట్టిన మొక్క, న్యాచురల్గా ఉన్న చెట్టును మనం ఎలా ఎంజాయ్ చేస్తుంటామో అలానే తాకుతూ ఎక్కుతూ ఆడుతూ పాడుతూ ఉండొచ్చు. కానీ సాయంకాలం కాగానే చీకటి పడగానే గ్రీన్ లైట్గా మారిపోతుంటాయి. అంటే సైలెంట్గా అక్కడ ఉన్న ఎలాంటి కెమికల్ ఫ్యాక్టరీస్ లేకుండా మంచి పద్ధతిలో ఈ మొక్కలు నాటారు, దానిపైన ఫంగస్ను డెవలప్ చేశారు. మరికొద్ది రోజుల్లో సిటీ అంతటి కూడా ఎక్కడ ఏ పచ్చని మొక్కున్నా ఈ ఫంగస్తో పాటు విద్యుత్తును ఆదా చేయడానికి ప్రయత్నంలో భాగంగా, తర్వాత నేచర్ను కాపాడంలో ప్రయత్నంలో భాగంగా అలాంటి మొక్కను కట్ చేయాలన్నా, చెట్టును పీకేయాలన్నా, ఏమన్నా చేయాలన్నా కానీ ఒక మనిషికి ఆ మొక్కను కాపాడాలనే ఆలోచన వస్తుంది తప్ప దాన్ని కట్ చేసి పక్కకు పడేయాలనే ఆలోచన రాకుండా మనుషుల్లో, ప్రజలలో చైతన్యవంతమైన ఒక అభిప్రాయాన్ని కలగజేస్తూ ఇలాంటి మంచి మొక్కలను పెంచుతూ ఫంగస్ ద్వారా స్ట్రీట్ లైట్ను వెలిగిస్తూ అక్కడ ప్రజలు చాలా సంతోషంగా హ్యాపీగా ఉన్నారు.